దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచినటువంటి అద్భుతమైన చక్కటి వాక్య సందేశం అపోస్తల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు మనకు తెలియపరిచిన మాట ఏంటంటే అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చును. ఈరోజు మనకిచ్చే వాగ్దానం ఇదే. తెలియపరి ధైర్యపరిచే మాట ఏదేంటంటే ప్రతి దానికి ఒక సమయం ఉన్నది, దానికి ఒక టైం నేను సెట్ చేశాను కుమారుడా కుమార్తె. ఆ సమయం ముందు ఎవరు ఆపినా కూడా అది ఆగదు. తప్పకుండా నువ్వు ఏదైతే పొందుకోవాల్సిందో అది ఖచ్చితంగా పొందుకుంటావు. దేవుడు ఈ మాటనట ఎప్పటి నుంచి? ఆది నుండి, ప్రారంభం నుండి తన యొక్క పరిశుద్ధమైన ప్రవక్తల నోట పలికించాడు. గొప్ప గొప్ప నాయకులు సైతము, ప్రవక్తలు సైతము, రాజులు సైతము ఈ మాటలు పలికారు. ఈ మాటలు వారి జీవితం నెరవేర్చబడ్డాయి. వాళ్ళు పలికారంటే అర్థమైంది, వాళ్ళ జీవితం నెరవేర్చబడ్డాయి అని అర్థం. దేవుడు గొప్పవాడండి. అన్నిటికీ ఒక టైం ఉన్నది. మనం అనుకుంటా ఉంటాము ఎప్పుడెప్పుడా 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 అని. ప్రతిదానికి సమయం ఉంది. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, పెళ్ళగించుటకు, కట్టుటకు, పడద్రోయుటకు అన్నిటికీ ఒక టైం ఉందండి. ఆ టైంలో దేవుడు జరిగింపజేస్తాడు. నేను నా జీవితంలో కూడా అంతే. ఖచ్చితంగా ఒక టైం ఉన్నది. ఆ టైంలో మనం పొందుకోగలుగుతాం. తప్పకుండా నువ్వు దీవించబడే ఒక సమయం వస్తుంది. నేను ఎప్పుడు దీవించబడతాను? నా బ్రతికింతేగా, నాకు ఉద్యోగం వస్తుందా, నా జీవితం మారుతుందా, ఇంకా నా భార్య ఎప్పుడు మారుతుంది, నా భర్త ఎప్పుడు మారుతాడు, నా అప్పులు ఎప్పుడు పోతాయి, నా రోగం ఎప్పుడు పోతుంది, ఎప్పుడెప్పుడు ఏ రోజైతే ఈ సంతోషంగా ఉంటాను నేను అని నువ్వు రోజు ఎదురు చూస్తున్నావు కావచ్చు. నా పిల్ల భవిష్యత్తు ఇంతేనా, ఇక మారరా అని నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు. నిజమే, తప్పకుండా నువ్వు దీవించబడే ఒక సమయం ఉన్నది. ఇక్కడ దేవుడు చెప్పాడు, అన్నిటికీ ఒక టైం ఉంది బిడ్డ, అన్నిటికీ ఒక కుదురుబాటు కాలాన్ని సెట్ చేశాను. ఆ రోజు కష్టం జరుగుతుంది. అప్పటి వరకు నేను ఎలా వేచి వేచి ఉండాలి అని అనుకుంటే అనుకుంటూ కావచ్చు. కానీ వేచి ఉండటం ద్వారానే నువ్వు పొందుకోగలుగుతావు ఆ సమయానికి. నువ్వు వేచి లేకు, నిరీక్షణ లేకుండా మరలా పక్క ద్రోవ పడితే ఏమవుతుందంటే పొందుకోలేవు. నువ్వు ఎంత ఎదురు చూస్తావో నీకు దేవుడు ఏర్పాటు చేసిన అప్పుడు పొందుకోగలుగుతావు. ఎందుకంటే ప్రవక్తలందరినీ, అధికారులను, రాజులందరినీ దేవుడు పరిశుద్ధ ప్రవక్తలను అని ఆది నుండి ఎప్పటి నుండి ఇది ఎప్పటి నుండి జరుగుతుంది? ఇలా ప్రారంభం నుండి ఇలాగే ఇలాగే జరుగుతుంది. ఈరోజు నువ్వేదో క్రొత్త కాదు దేవునికి. ప్రారంభం నుండి, ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తలు వారు పొందు వారది వారి జీవితంలో వారు పొందుకున్నారు, అదే వారు పలుకుతున్నారు.
ఈరోజు ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, నీ జీవితం ఎలా ఉన్నది? నీ జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా, ఎందుకు పనికి రాకుండా అందరి చేత దూషించబడుతూ, వీడెప్పుడు మారుతాడు ఇక, వీడి భవిష్యత్తు ఇంతే, వీళ్ళ పరిస్థితి ఇంతే అని చెప్పేసి అందరు అనుకునే విధంగా ఉంది కావచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఎంతమంది ఎన్ని అనుకున్నా కానీ నేను ఒక టైం సెట్ చేశాను బిడ్డ, ఆ టైంలో దీవించబడతావు, ఆ టైంలో నువ్వు ఆశించబడతావు, ఆ టైంలో నువ్వు ఆరోగ్యాన్ని పొందుకుంటావు, ఆ టైంలో నువ్వు మేలులు పొందుకుంటావు. ఆ టైం వస్తే దాన్ని ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా ఆ సమయము వచ్చి ఉన్నది, అది వస్తున్నది, దగ్గరలో ఉన్నది. నీవు నేను దీవించబడి, నీవు నేను ఆశీర్వదించబడి, నీవు నేను సంతోషంగా ఉండే సమయం దేవుడు త్వరగా ఇవ్వబోతున్నాడు. అది అది సమీపంగా ఉన్నది. నమ్మకంగా ఉన్నవాడు ఆ మేలులు పొందుకోగలుగుతారు. మనం ఏదైనా ఒక చోటికి వెళ్ళాలి, పలానా టైంకి వెళ్ళాలంటే మనం ఊరికి మాటి మాటికి గడియారం వైపు చూస్తూ ఎప్పుడు ఆ టైం అవుతుందా అనేది చూస్తూ ఉంటాం. నువ్వు కూడా ఒకటి పొందుకో, వాగ్దానాన్ని పొందుకోవాలి, ఒక అప్పులు పోవాలి, ఒక బాధ పోవాలి, ఒక కష్టం పోవాలి, ఒక బలహీనత పోవాలి, ఒక అనారోగ్యం పోవాలి, ఆ సంతోషంగా ఉండాలి, కుటుంబంలో పిల్లలు, భర్త, భార్య, పిల్లలు అందరు మార్చబడాలి అని నువ్వు కూడా ఎదురు చూస్తావు. నువ్వు ఎదురు చూస్తున్నావు. ఒక ఒక చోటికి వెళ్ళాలంటే టైంను గడియారం ఒక మాట మాట చూస్తున్నట్టుగానే నువ్వు కూడా నా జీవితం ఇప్పుడు మారుతుందని నువ్వు నువ్వు సమయం చూస్తూ ఉన్నావు. మరి ఆ సమయంలో చాలా దగ్గరగా ఉంది. దేవుడు ఇస్తున్నాడు. కుదురుబాటు కాలం అన్నిటికీ ఉన్నది. నీ అప్పులు పోయే సమయం ఉన్నది, నీకు రోగం పోయే సమయం ఉన్నది, నీ కుటుంబం మార్చబడి అంత సంతోషంగా సమాధానంగా ఉండే సమయం దగ్గర పడింది. కనుక నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు. ఈ ఈ గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో కూడా నెరవేర్చబడాలని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రంలో. అద్భుతమైన గొప్ప వాక్యాన్ని మా ముందు నుంచి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చేస్తున్నాం తండ్రి. అన్నిటికీ కుదురుబాటు కాలం వచ్చును అన్నావు కదా ప్రభు, నిజమే తండ్రి. తప్పకుండా మమ్మల్ని దీవించే సమయము ఆసన్నమైంది నమ్ముతున్నాం ప్రభా. అది వచ్చింది ప్రభా తండ్రి. అయ్యా, ఆ సమయం వరకు మేము నిరీక్షణతో ఎదురు చూడడానికి సహాయం దయచేయండి, ఓపికను దయచేయండి, ప్రేమ, సంతోషం, సమాధానము, జ్ఞానము, ఆశీర్వాదాలు, ఐశ్వర్యం మాకు దయచేసి సహాయం దయచేసి వేడుకుంటున్నాం ప్రభు. కృప నుంచి కాబట్టి రక్షించండి. ఈ నా మహిమార్థమే అయ్యా ప్రతి ఒక్కరు జీవించినట్టుగా సహాయం వరకు ఉన్న కష్ట నష్ట బాధ వీరికి ఇబ్బంది రోగ రుగ్మత నుంచి విడుదల దయచేసి సహాయం దయచేయమని నీవే అయ్యా మీరుండగా మా జీవితంలో ప్రభు తండ్రి ఏ లోటు లేదని, ఏ కష్టం లేదని తెలుసుకొని ముందు సాగు భాగ్యం అందరి దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.